हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి రెండు పొట్టేలు అన్నట్టు ఉన్నాయండి అమ్మకానికి. సో ఈ రెండు బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇవి వచ్చేసి మనకు పెద్ద సైజ్ హెవీ సైజ్ పొట్టేళ్ళు పెంచుతూ ఉంటారు కదా, 100 కేజీలు 70 కేజీలు అలాంటి కేటగిరీలో సెలక్షన్ మీద తీసుకుని వచ్చినట్టు ఇవి. ఈ రెండు అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి అనేది మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి పొత్తాపి విలేజ్ అండి. పొత్తాపి విలేజ్, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంది. ఇప్పుడు మీకు కనిపించేది 9 నెలల వయసు గలది. లైవ్ వెయిట్ 65 కేజీల దాకా ఉంది అనేసి చెప్పినారు. పాలపళ్ళ మీద ఉంది. సో ఇంకొకటి దీని పక్కన ఉండేది వచ్చేసి 3 నెలల వయసు అనేసి చెప్పినారండి. లైవ్ వెయిట్ 22 కేజీల దాకా ఉంది అంటున్నారండి. 3 మంత్స్ ఏజ్లో 22 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉందనేసి చెప్పినారు. ధరల విషయానికి వచ్చేటప్పటికి మీరు దగ్గరకు వెళ్ళి చూసుకునేసి కాల్ చేయండి. ఈ 9 నెలలది వచ్చేసి పాలపళ్ళ మీద ఉండేది 50,000గా చెప్తున్నారు. ఈ 3 నెలలు ఉండేది వచ్చేసి 25,000గా బేరం అనేది చెప్తున్నారు. కాల్ చేయవచ్చు, బేరాలు.